అందరికీ నమస్కారం అండి. నేను మీ Kuni Ankababu. యథావిధిగా ఈరోజు మనం ఒక మంచి పుణ్యక్షేత్రానికి వచ్చాము. ఇది ఒకప్పుడు నెల్లూరు జిల్లా, ప్రస్తుతం తిరుపతి జిల్లా, గూడూరు దగ్గరగా ఉన్నటువంటి సైదాపురం మండలంలో, అంటే ఆ మండల కేంద్రానికి 3 కిలోమీటర్ల దూరంలో ఈ గూడూరు తర్వాత అదే సైదాపురము పొదలకూరు మార్గ మధ్యంలో అన్నమాట ఈ యొక్క కోన నెలకొంది. ఇది Siddulayya kona. ఇక్కడ ఇద్దరు సిద్ధులు తపస్సు చేసి నిలిచిపోయారు. అన్న వారి యొక్క ఆ విచిత్ర ఆ గాథ ఏంటి, ఆ విశేషాలేంటి, ఈ కొండ యొక్క మహత్వ ఏంటి, ఈ ఇక్కడ ఏమేమి విశేషాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకి మీకు నా వ్యూవర్స్ అయినటువంటి మీకు నా అందరికీ ఈ కోన విశేషాలని పూర్తిగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నా వీడియోని తొలిసారి చూస్తున్నవైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, వెనక కోన ప్రధానమైనటువంటి ఆలయం ఉంది. అంటే మన గేట్లు ఉన్నాయి, మన లోపలికి వెళ్దాము అనేక ఇవన్నీ మీ దగ్గర చూపిస్తాను. మీరు చూసారంటే ఈ కొండ పరిసరాలు కూడా చూపిస్తాను, ఎట్లా చూడండి.
ఇది కొండ మీద నుంచి చూస్తే మనకి వ్యూ ఎలా కనిపిస్తుంది అంటే, సిద్ధులు తపస్సు చేసేటువంటి ఆ కొండ గుహ ఏదైతే ఉందో దాని ముందు మనం ఇప్పుడు ఉన్నాం కదా. ఇక్కడ నుంచి చూస్తే ఈ కొండ వ్యూ ఎలా కనిపిస్తుంది. ఇంకా మనం ఇంకా 100 మెట్ల దాకా పైకి వెళ్ళాలి. అంటే పైన ఆ సిద్ధేశ్వర స్వామి ఏదైతే ఈ యొక్క సిద్ధులు ధ్యానం చేశారో ఆ పరమేశ్వరుని యొక్క ఆలయం ఇంకా పైన ఉంది. అక్కడికి కూడా మనం వెళ్దాము. అక్కడి నుంచి కూడా ఈ కొండ వ్యూ చూద్దాము, ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనము మొదటి నుంచి చూద్దాం. ఇప్పుడు మనము ఈ యొక్క రాపూరు నుంచి రాజంపేట అంటే ఆ రూటు గూడూరు పోయే రూట్ అనమాట. మధ్యలో సైదాపురం. ఈ సైదాపురం నుంచి పొదలకూరు రోడ్డు అని ఉంటుంది. పొదలకూరు పోయే రోడ్డు అంటే సైదాపురం నుంచి కేవలం ఒక 3 కిలోమీటర్ల దూరం ఇందాక చెప్పాను కదా. అక్కడ ఇది మనకి ఎడమవైపుగా ఈ ద్వారం కనిపిస్తుంది. ఇది Siddulayya kona పోయేటువంటి ద్వారం కనిపిస్తుంది. ఈ రూటు అంత సౌకర్యంగా ఉండదు. ఇంకా ముందుకెళ్తే గుంటల మెట్లుగా ఉంటుంది. పైగా ఎందుకంటే ఇక్కడ లారీలు ఎక్కువ తిరుగుతుంటాయి. కారణం ఏంటంటే ఇది మైకా గనులు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం అన్నమాట. అక్కడి నుంచి మనం లోపలికి వెళ్తే ఈ Siddulayya kona మనం ఇప్పుడు చేరుకున్నాం. చూశారు కదా. ఆ విశేషాలన్నీ మళ్ళీ మీకు కొండ మీదకి వెళ్ళి మిగతా విషయాలు తెలియజేస్తాను. ప్రస్తుతం కొండ కింది విశేషాలు చూద్దాం. చాలా అంటే చాలా ఉన్నాయండి. కేవలం కొండ మీద మనం ఆ ఒక సిద్ధుల యొక్క విశేషాలు, అలాగే ఆ పరమేశ్వరుని యొక్క ఆలయము, వాటితో పాటు ముందుగా మనం తెలుసుకోవాల్సింది కొండ కింద ఈ మధ్య చాలా చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది పరమేశ్వరుని యొక్క విగ్రహము, మూర్తి. ఇప్పుడు ఇది సాయిబాబా గుడి. ఇప్పుడు మనం చూస్తుంది సాయిబాబా గుడి కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ యొక్క ప్రాంతానికి చెప్పాలంటే ఉత్తరం వైపు సిద్ధాశ్రమం ఏర్పాటు చేస్తున్నారు. ఈ సిద్ధాశ్రమం పేరుకే సిద్ధాశ్రమం, కానీ లోపల చాలా విశేషాలు ఉన్నాయి. లోపల చాలా అంటే చాలా విశేషాలు ఉన్నాయి. అవి మీకు దగ్గరుండి ఇప్పుడు నేను ప్రతి విషయాన్ని కూడా దగ్గరుండి మీకు తెలియజేస్తాను. ఇన్ని విశేషాలను మనం ఇక్కడ పెట్టుకొని చూడకుండా పోవడం అనేది అంత సబబు కాదు. మన తమిళలో చూపించినట్టుగా ఆ సిద్ధుల్ని, ఆ శివలింగాన్ని, ఆ విశేషాలను తెలియజేస్తాను. అంతకుముందు చూడాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఈయన సిద్ధుడు ఆశ్రమాన్ని ఆనవాళ్ళుగా ఈయన ఏర్పాటు చేస్తున్నారు. తర్వాత ఇప్పుడు మనం మరొక అద్భుతం చూడబోతున్నాం. సాధారణంగా ఇలాంటి దృశ్యాలు మనకు అక్కడక్కడ తారసపడినా కానీ ఇంత విభిన్నంగా అనేది మనం ఇక్కడే చూడగలం, ఖచ్చితంగా ఇక్కడే చూడగలం. అది ఎలాగంటే చూడండి, ఇక్కడ నాగపడిములు ఎక్కడైనా సరే ఏ గుళ్ళో అయినా సరే ఒక 5, 10 అలా ఉంటాయి. కానీ ఇక్కడ ఎటు చూసినా కూడా ఈ యొక్క సిద్ధలయ కోనలో ఎటు చూసినా కూడా అడుగడుగునా మనకు నాగపడిగములు, ఈ పడిగలు మనల్ని అలరిస్తూనే ఉంటాయి, భక్తి పారవశంలో ముంచుతూనే ఉంటాయి. విభిన్నంగా చూడండి, అన్నీ కూడా పసుపు కుంకాలతో అలంకరించబడి ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి. ఇవే కాదు, మీకు ఇంకా చాలా చూపిస్తాను ఇలాంటి విశేషాలు. మీరు ఎక్కడ అడుగు పెట్టినా కూడా మీకు ఈ నాగేంద్రుడు మనల్ని పలకరిస్తూనే ఉంటాడు, ఆయన ఆశీస్సులు మనకు అందిస్తూనే ఉంటారు. చూడండి ఎంత అద్భుతంగా ఒక మండపం కూడా ఈ నాగేంద్రుడు నిర్మించున్నారు. ఇలాగే కాదు, ఈ నాగేంద్ర స్వామికి ఇలా ఉంటే నాగమాతకి కూడా ఇక్కడ మండపం ఉందండోయ్. సహజంగా నాగేంద్రుడు నాగపడిమలు తెలుసు, నాగమాతకు కూడా ఇక్కడ పక్కనే ఒక మండపం ఉంది, అది కూడా చూపిస్తాను. ప్రస్తుతం మనం నవగ్రహాలు అంటే ఏంది, ఒక గుడికి వెళ్ళంగానే ఒక చిన్న మండపం ఉంటుంది, నవగ్రహాలు ఏర్పాటు చేస్తుంటారు చిన్న ఇరుకు గదిలో. కానీ ఇక్కడ చూడండి, నవగ్రహాల్ని సతీ సమేతంగా ఏర్పాటు చేస్తున్నారు. దాంతోపాటు ఆ స్వామి ఆ నవగ్రహాలకు ఏ వాటితో పూజలు చేయాలి, వారి నక్షత్రాలు ఏంటి, ఇవన్నీ కూడా, అంటే వాళ్ళు ఏ ఏ నక్షత్రాలకు అధిపతులు. ఇప్పుడు చూడండి, శుక్రుడు, మనం ఇప్పుడు చూసింది శుక్రుడు అన్నమాట. తర్వాత చూడబోయేది చూడండి, అంటే రోహిణీదేవి సమేత శ్రీచంద్రుడు. చంద్రుడు అంటే ఇక్కడ భార్య సమేత, వాళ్ళ భార్యల సమేతంగా మనం ఇక్కడ చూడొచ్చు అన్నమాట. భార్యల సమేతంగా మనం ఇక్కడ చూడొచ్చు. అంటే సహజంగా నవగ్రహాలు తెలుసు, వాళ్ళ భార్యలు మనకు తెలియదు. ఇప్పుడు కుజుడు, ఈయన్ని పగడంతో పూజించాలన్నమాట, పగడాలతో. తర్వాత వాళ్ళ భార్యను కూడా తెలుసుకుందాం. శక్తిదేవి, కుజుడు యొక్క భార్య శక్తిదేవి.
చూసారా? ఇట్లా ప్రతి గ్రహానికి వారి భార్య సమేతంగా మనం ఇక్కడ వారి భార్య సమేతంగా మనం చూడవచ్చు. సింహీదేవి శ్రీ రాహు, రాహు యొక్క భార్య సింహీదేవి. చూడండి, వారి వాహనాలు, వారు అధిరోహించిన వాహనాలు, అలాగే వాళ్ళ భార్య సమేతం. ఈయనని మినుములతో పూజించాలి, వీరిని మినుములతో పూజించాలి. మరో గ్రహం చూద్దాము, శనీశ్వరుడు. శనీశ్వరుడు ఈయన నీలంతో మనం పూజించాలి. అలాగే ఈయన భార్య కూడా మీకు జ్యేష్ఠాదేవి, ఈమె నీలాదేవి అని కూడా అంటారు. శనీశ్వరుని యొక్క భార్య నీలాదేవి. ఆ విగ్రహాన్ని కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తాను, పరికించి చూడండి. చూసారా? శనీశ్వరుడు. అలాగే మరొక గ్రహం దగ్గరకు వెళ్దాం. కేతువు. ఇందాక రాహుని చూసి ఇప్పుడు కేతు, చిత్రాదేవి. కేతు యొక్క భార్య చిత్రాదేవి. ఈయన కూడా చూడండి, వారి వారి వాహనాల మీద వారు అధిరోహించున్నారు చూడండి. తర్వాత ఈయన ఉలవలతో మనం అర్చించాలి, పూజ చేయాలన్నమాట. తర్వాత గురువు, గురుగ్రహం. ఈయన పుష్యరాగంతో, అంటే వీరు ఏ చెప్తారు కదా వేటికి స్థానాలు అనేది ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుందన్నమాట. అలాగే గురువు, ఈయన భార్య గారు వచ్చి శ్రీ తారాదేవి గారు, శ్రీ తారాదేవి గురుగ్రహం. ఈయన ఏనుగును అధిరోహించుంటున్నారు. తర్వాత మరో గ్రహం చూద్దాము, బుధుడు, బుధగ్రహం. చూసారా? ఈ యొక్క ఇందాక మనం చూసింది పచ్చి శనగలతో, బుధుడిని పచ్చి శనగలతో పూజించాలన్నమాట. ఈయన భార్య వచ్చి జ్ఞానశక్తి దేవి. బుధగ్రహం యొక్క భార్య పేరు వచ్చి సతీదేవి, సతి వచ్చి అంటే భార్య వచ్చి జ్ఞానశక్తి దేవి. తర్వాత మరో గ్రహాన్ని మనం చూద్దాము. ఆ విశేషాలని ఈయన పచ్చి శనగలతో పూజిస్తారు ఇందాక చెప్పుకున్నాము. ఆ తర్వాత మరో గ్రహము సూర్యుడు. నవగ్రహాల్లో అత్యున్నతమైన వ్యక్తి అయిన గ్రహం అన్నట్టుగా సూర్యుడు. ఈయన భార్య వచ్చి ఇద్దరు భార్యలు, శ్రీ ఉష ప్రత్యూష, ఉష ప్రత్యూష, ఇద్దరు భార్యలు అన్నమాట సూర్య భగవానుడికి. చూడండి, ఈయన్ని గోధుమలతో పూజించాలి. అంటే నవధాన్యాలని నవగ్రహాలని పూజిస్తారు. అంటే ఏ గ్రహాన్ని ఏ ధాన్యంతో పూజించాలి? ఈయన్ని అలసందలతో పూజించాలి, ఈయన్ని అలసందలతో పూజించాలి. అలాగే నవరత్నాలకి వీళ్ళు అధిపతులు. అది కూడా మనకి ఈయన వజ్రం, శుక్రుడు వజ్రానికి అధిపతి అన్నట్టు. అవి కూడా మీకు వీళ్ళని బట్టి చూపిస్తూ ఉన్నాను నేను.
చక్కగా చూడండి. అలాగే సూర్యుడు, ఈయన కెంపుకు అధిపతి. ఇందాక మనం చెప్పుకున్నాం, సూర్యుడు భార్య వచ్చి ఆ భార్యలు శ్రీ ఉష, తర్వాత ప్రత్యూషాదేవి. ఇగో చూశారు కదా, శ్రీ ఉష ప్రత్యూషాదేవి సూర్య భగవానుడు. తర్వాత గ్రహం వచ్చి శుక్రుడు. అంటే మొదట్లో మనం చూసాం శుక్రుడు. ఈ శుక్రుడు వచ్చి ఈయన వజ్రం అధిపతి. ఈయన భార్య గారు వచ్చి సుకీర్తిదేవి. శుక్రుడు గారి భార్య వచ్చి సుకీర్తిదేవి. ఇవి నవగ్రహాలు. ఈ నవగ్రహాల మండపానికి కొంచెం ఆగ్నేయంగా ఈ నంది విగ్రహం చూడండి, చక్కగా ఎంత ముగ్ధ మనోహరంగా ఉంది. ఈ నంది విగ్రహానికి ఎదురుగ్గా అద్భుతమైనటువంటి సన్నివేశం, శివలింగం. ఎంత అద్భుతంగా ఉంటే అంత అద్భుతంగా ఉంది చూడండి, చాలా చక్కగా ఉంది. ఆ కింద పక్కనే దక్షిణామూర్తి. దక్షిణామూర్తి అంటే ఎవరో కాదండి, పరమేశ్వరుడే. అయినా ఆయన ఇక్కడ ఆ రూపంలో సంగీతానికి, విద్యకి, శక్తికి అధిపతి అయ్యి మర్రి చెట్టు కింద కూర్చొని ఉంటాడనమాట, సిద్ధులకు బోధిస్తూ. అవునా? ఆ దక్షిణామూర్తి. ఈ దక్షిణామూర్తి ఆలయం కూడా ఉంది పక్కన, అది కూడా చూపిద్దాం. ప్రస్తుతం మనం ఇక్కడ మరో విశిష్టత ఉంది చూడండి. చాలా శివలింగాలు ఉన్నాయి కదా ఇక్కడ, భక్తులు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు అని వారి యొక్క పేరు కూడా ఇక్కడ శిలాఫలకం శివలింగం కింద మీరు గమనించారంటే వేస్తున్నారన్నమాట. చాలా శివలింగాలు దాదాపు 100 దాకా ఉంటాయి శివలింగాలు. ఇక్కడ ఈ శివలింగాల పక్కనే ఉన్నటువంటి మనం ఇప్పుడు చూడబోయే ఆలయం శ్రీ నాగలింగేశ్వర స్వామి. ఆ స్వామిని కూడా మీకు దగ్గరగా చూపిస్తాను. గుడిలో తలుపేసున్నా కానీ మీకు ఆ స్వామి దర్శనం చేయిస్తాను చూడండి. ప్రస్తుతం గుడి ముందున్నటువంటి ప్రతిష్ఠించినటువంటి ఈ శివలింగాల్ని చూడండి. చూసాం కదా, నాగపడిములు. ఎక్కడ చూసినా శివమయం, శివలింగాలు నాగపడిములు, శివలింగాలు నాగపడిగలు. ఇదే ఎక్కడ చూసినా మనకు శివమయం అనమాట. శివతత్వం వంట పట్టించే విధంగా అద్భుతంగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. శివభక్తులకైతే ఇంకా చెప్పక్కర్లేదు, వాళ్ళు పూర్తిగా అదృష్టవంతులు అని చెప్పాలి. వారితో పాటు చూస్తున్న మనం కూడా అదృష్టాన్ని కాస్త కోస్తో పంచుకున్న వాళ్ళమే. ఇప్పుడు మీకు ఆ ఆలయంలోని స్వామి చూపిస్తాను. ఆలయం ఉన్నటువంటి నందీశ్వరుడు చూడండి, చాలా ముచ్చటగా చిన్న విగ్రహం ఏర్పాటు చేస్తున్నారు. పక్కనే త్రిశూలము, బాగుంది కదా. ఇప్పుడు మనం గుడిలోకి వెళ్దాం. అంటే గుడిలో కంటే గుడిలో ఉన్నటువంటి స్వామివారిని నాగలింగేశ్వర స్వామిని మీకు చూపిస్తాను చూడండి, చక్కగా చూపిస్తాను. అయినా వెండి మకర తోరణంతో అలంకరించున్నారు స్వామిని. పక్కనే అమ్మవారు ఉన్నారు. అద్భుతంగా ఉంది కదా అక్కడ, ఎంత దేదీప్యమానంగా ఉన్నారు చూడండి. ఈ యొక్క గుడికి చూసారు కదా వెనక అది ఆ ఆలయం కూడా ఏంటంటే ఇందాక చూపించిన ఆలయం లింగ ఆకారం ఉంటుంది. ఆ పక్కనే సరస్వతి ఉంటుంది అన్నమాట.
దానికి ఉత్తరం వైపు ఈ అన్నపూర్ణాదేవి దగ్గర భిక్షమెత్తుకుంటుంటే పరమేశ్వరుడు చాలా జీవకళ ఉట్టిపడే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. దీనికి కొంచెం ఉత్తరంగా వెళ్తే మనం ఈ కొండల నడుమ అద్భుతమైనటువంటి విషయం మనం చూడొచ్చు. ఇక్కడ కూడా నాగపడి మనం గమనిస్తున్నాము. మీకు మాట చెప్పాను, ఏంది ఇందాక అక్కడ మనం నాగేంద్రునికి నాగపడిములకు మండపం చేస్తున్నారు ఒక నాగేంద్రుడికి. ఇక్కడ నాగదేవతకి ఒక మండపం ఏర్పాటు చేస్తున్నారు అద్భుతంగా చెప్పాను. అది మనం చూస్తున్నాం చూడండి. ఈ చిన్న కొండ మీద నాగదేవతకి అద్భుతంగా ఒక మండపాన్ని ఏర్పాటు చేస్తున్నారు చూడండి. ఎంత మనం సహజంగా ఎక్కడ చూసి ఉన్నాం, నాగేంద్రుని చూసి ఉంటాము, నాగపడిగలు చూసి ఉంటాము, కానీ నాగదేవతకంటూ ఇక్కడ ప్రత్యేకంగా మండపం ఏర్పాటు చేసి అద్భుతంగా శిల్పి చాలా అద్భుతంగా ఏర్పాటు చేస్తున్నారు. పైన చూడండి నాగపడిగ ఎంత అద్భుతంగా, ఒక్కసారి చూడంగానే ఒళ్ళు జల్లు అనిపిస్తుంది. తొలిసారి చూసిన వారికైతే ఇంత అద్భుతమైనటువంటి విషయాలు చూస్తే అద్భుతమైన అనిపిస్తుంది. తర్వాత ఈయనకి ఇంకొంచెం ముందుకెళ్ళి అది కూడా ఉత్తరం వైపు కోనేరు ఉందన్నమాట. అయితే ఈ కోనేరులు ఇంకా కొండ మీద అయితే చాలా ఉన్నాయంటే నేనైతే అంత సాహసం చేయలేకపోయాను, ఎందుకంటే దానికి కూడా కారణం ఉంది. మీరు తమ్ముని చూసారు చెప్పాను కదా, అంటే ఆ కోనేరులు దగ్గర అంటే కొండ మీద కూడా కోనేరులు ఉన్నాయి. వాటి దగ్గర నుంచి ఈ యొక్క పులి, ఏది ఒక పులి, ఒక పాము, ఒక ఉడుము ఆ స్వామి దగ్గర వచ్చి సేవ అంటే పూజ చేసి వెళ్తూ ఉంటాయంట. అవి తిరుగాడుతూ ఉంటాయి ఇప్పుడు అని చెప్పి అన్నారు. అందుకే నేను ఆ కోనేరు దగ్గరికి వెళ్ళే సాహసం చేయలేదు. ఇప్పుడు ఈ కోనేరు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు దక్షిణామూర్తి దేవస్థానం ఇందాక మనం చూసాం. దక్షిణామూర్తి అంటే మర్రి చెట్టు కింద కూర్చొని సిద్ధులకు బోధన చేస్తున్నాడు. సంగీతానికి, నాట్యానికి, చదువుకి, జ్ఞానానికి ప్రతీకైనటువంటి శివుడు. ఇప్పుడు దక్షిణామూర్తి ఆలయం పోయే దారిలో మనం కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి చూడొచ్చు. అలాగే కాళికామాతని ఇక్కడ ప్రతి దగ్గర కూడా చక్కనటువంటి దేవతామూర్తులను ఏర్పాటు చేసినారు. ఎటు చూసినా భక్తితత్వం మనలో పొంగి పొర్లేలాగా ఇక్కడ అంటే ఆలయ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో చక్కగా ప్రయత్నం చేస్తున్నారు. మనం ఎన్నో ఈ కనుల విందుగా ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళకి మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఇప్పుడు మనం చూస్తుంది చూడండి ఎంత బాగున్నాడు వినాయకుడు, అభయహస్తంతో బ్రహ్మాండంగా ఉన్నాడు కదా. వారి ఆశీస్సులు మీకు అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ దక్షిణామూర్తి ఆలయానికి పోయేదారున్నటువంటి నందీశ్వరుడు, అంటే దక్షిణామూర్తి అంటేనే పరమేశ్వరుడు. అందుకే ఆయనకి ఎదురుగా ఇక్కడ నంది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది దక్షిణామూర్తి ఆలయానికి పోవడానికి ప్రధానమైనటువంటి ముఖద్వారము. ఈ ముఖద్వారానికి అటువైపు ఇటువైపు హనుమంతుడు, అలాగే కాలభైరవుడు.
చాలా చక్కగా ఏర్పాటు చేసినారు. ఇది ముఖద్వారం. ఇప్పుడు ఆ హనుమంతుని కూడా మీకు చూపిస్తాను దగ్గరగా. హనుమంతుడు ఈయన కూడా అభయహస్తంతో నిలబడి ఉన్నారు. ఇటువైపు కాలభైరవుడు, ఈయన కూడా మనకు ఆశీస్సులు అందిస్తూ ఇక్కడ నిలబడి ఉన్నారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. అయితే ఇక్కడ మీరు ఇంకో విషయం గమనించుకోవాలి. ఈ యొక్క దక్షిణామూర్తి ఆలయంలోకి ప్రవేశించే ముందు కుడివైపు మనకు ఒక మార్గం కనిపిస్తుంది. అదేంటంటే ఇదేంటంటే సిద్ధులు అని చెప్పాను కదా, కొండ మీద సిద్ధులు తపస్సు చేశారని, అక్కడ పోవడానికి మార్గం అనమాట. అంటే ఈ మార్గాన కారు ద్వారా కానీ, కారు, ఆటో, బైక్ లాంటివి నేరుగా సిద్ధుల కోన దగ్గరికి వెళ్తున్నాయి. మామూలుగా అయితే ఇందాక మొదట్లో మీకు చూపించాను మెట్ల మార్గం. ఆ మెట్ల మీద అయితే మనం ఇక్కడ దాకా రావడానికి దాదాపు 100 మెట్ల దాకా ఎక్కాలి. అక్కడి నుంచి స్వామి దగ్గరికి ఇంకో 100 మెట్లు ఎక్కాలి, అవునా? ఇప్పుడు ఈ వెళ్ళే మార్గంలో అద్భుతమైనటువంటి కళాఖండం ఏర్పాటు చేస్తున్నారు. పరమేశ్వరుడు లింగాకారంలో ఉంటూ ఆయన్ని ఆశించినటువంటి నాగేంద్రుడు ప్రతిమ అద్భుతంగా ఉంది కదా. అంటే ఎటు చూసినా కూడా మనం కనుతిప్పుకోలేనంత కమనీయమైన దృశ్యాలు. అణువణువున ఇక్కడ శివమయం ఉంటుంది ఈ కొండ మీద. చూద్దాం, ఇంకా మనం ఆ సిద్ధుల కోన చేరుకుందాం. ఇలాగే నేరుగా వెళ్ళి ఇది సిద్ధుల కోన. అంటే మన ఇట్ల మీద వస్తే ఆ ఎదురుగున్నటువంటి ఆ మార్గం చూస్తాం. ఇప్పుడు మనం సిద్ధుల కోన చేరుకున్నాం. ఇక్కడ విశేషాలు ఏంది, ఆ సిద్ధుల విశేషాలు ఏంటి, ఏం చేశారు అనే విశేషాలు మళ్ళీ మీకు క్రమంగా చెప్తాను నేను. ప్రస్తుతం చూడండి, బయట అంటే సిద్ధులు తపస్సు గుహకి ముందు భాగం అన్నమాట. మండపాన్ని ఏర్పాటు చేస్తున్నారు భక్తుల కోసం. మనం అనేక ఆ గుహ కనిపిస్తుంది కదా, ఆ గుహ లోపలికి వెళ్దాం. వెళ్ళి ఆ స్వాములని, ఆ సిద్ధులని మనం దర్శించుకుందాం. అంతకుముందు మనం ఇప్పుడు ఇందాక చెప్పాను దక్షిణామూర్తి ఆలయం అని, ముందు ఆలయానికి వెళ్దాం. దక్షిణామూర్తి ఆలయం విశేషాలు తెలుసుకొని తర్వాత వెళ్దాం. ఇక్కడ కూడా మనం చూసిన చిన్న మండపం ఏంటంటే నవగ్రహ మండపం, ప్రతి గుడిలో ఉండేదే అవునా, చూశారు కదా. తర్వాత ఇక్కడ చిన్న చిన్న ఉపాలయాలు ఉన్నాయి. ఇప్పుడు మనం చూసేది అయ్యప్ప స్వామి. చూడండి, అభయహస్తంతో కూర్చున్నాడు కదా అయ్యప్ప స్వామి, మనకు బాగా తెలిసిందే ఆయన యొక్క రూపం. తర్వాత ఆ పక్కనే మరో చిన్న ఆలయం ఉంటుంది, అది కూడా చూద్దాము. అదేంటంటే అమ్మవారు. ఎవరా అమ్మవారు? కాత్యాయని దేవి. ఎవరు? కాత్యాయని దేవి. ఆమె దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించండి. చూడండి ఎంత బాగుందో చూడండి, బాగుంది కదా అద్భుతంగా. తర్వాత ఇప్పుడు మనం దక్షిణామూర్తి ఆలయం దగ్గరికి వెళ్దాం. మనం ఈ యొక్క దక్షిణామూర్తి ఆలయం దక్షిణ అభిముఖంగా ఉంటుంది, అందుకే అటువైపుగా వెళ్దాము, చూద్దాము. అయితే నేను మధ్యాహ్నం మధ్యాహ్నం 2:30 సమయం అప్పుడు వెళ్ళాను. కానీ ఆ సమయానికి ఆలయం మూసి ఉండడం వల్ల స్వామి దర్శనం అయితే కాలేదు. కానీ స్వామివారి ఇమేజ్ అంటే ప్రతిమనైతే సంపాదించానో ఆ ఫోటో మీకు చూపిస్తాను. ఇదంటే ఇదన్నమాట. స్వామివారి లోపల ఇలా కూర్చో ఉంటారు. మరి ఇప్పుడు ఆ పక్కనే ఇది ఈ యొక్క దక్షిణామూర్తి ఆలయానికి వెనక వైపు దక్షిణ వైపు మరో ఆలయం ఉంది. ఆ ఆలయానికి ముందు ఇక్కడ నాగపడిగలు ఏర్పాటు చేస్తున్నారు. చూడండి, చాలా బాగుంటాయి. ఇక్కడ కూడా నేను చెప్పింది ఎక్కడ చూసినా నాగపడిగలు, శివలింగం. ఇప్పుడు ప్రధానమైన ఆలయంలోకి వెళ్తాం. ఇక్కడ స్వామివారు నాగలింగేశ్వర స్వామి. ఇందాక మనం చూసాం కదా శివలింగ ఆకారం ఉన్నటువంటి నాగలింగేశ్వర స్వామి. అది ఆలయమే శివలింగం ఆకారంలో ఉంది, కానీ ఇక్కడ కొంచెం విభిన్నంగా ఉంది. చూడండి, నందీశ్వరుడు మనకి కూడా నందీశ్వరుడు కూడా ఇక్కడ మండపం ఏర్పాటు చేస్తున్నారు. మనం గుడిలోకి వెళ్ళి ఆ స్వామివారిని మనం నేరుగా చూద్దాము. చూడండి, పెద్ద విగ్రహం, శివలింగము చాలా పెద్దది. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇక్కడ కూడా స్వామివారిని ఆశ్రయించినటువంటి ఆ నాగేంద్రుడు అద్భుతంగా ఉంది కదా. చూస్తుంటేనే మన మనసు శివమయంతో పులకించిపోతుంది. నేను చెప్పాలంటే వాస్తవం అది. పరమేశ్వరుడు అంతా ఉన్నాడు కదా. ఇప్పుడు మనం అసలు విషయానికి వద్దాం. ఏం చెప్పాను? సిద్ధేశ్వరుడు, Siddulayya kona, సిద్ధుల వల్ల Siddulayya kona వస్తుంది కదా. ఆ సిద్ధులు ఎవరు? ఇందాక మీకు చెప్పాను కదా, ఇక్కడ సిద్ధేశ్వరుడిని ఒక ఉడుము, ఒక పులి, ఒక పాము పూజ చేస్తూ ఉంటాయి అని ఇప్పటికి కూడా జరుగుతుందంటండి. దానికంటే ముందు మీకు ఈ చరిత్ర చెప్తాను. ఇక్కడ ఇది నిజం చెప్పాలంటే పెద్ద ఆలయం ఏం కాదు, కొండ గుహ. ఆ గుహలోనే ఈ సిద్ధులు కొలువై ఉన్నారు. 800 సంవత్సరాల క్రితం జరిగింది ఈ విషయం. ఇద్దరు సిద్ధులు ఈ కొండ గుహలో తపస్సు చేసుకుంటూ ఉండేవారట. ఒక వేటగాడు ఈ ప్రాంతానికి వేటకొచ్చి దారి తప్పి ఈ ప్రాంతానికి వచ్చాడు. ఇప్పుడు మనం కొన్ని మెట్లు ఎక్కిన తర్వాత ఆంజనేయ స్వామి విగ్రహం ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడి నుంచి మరి కొన్ని మెట్లు ఎక్కితే సిద్ధులను చేరుకోవచ్చు మనం. మరి ఆ సిద్ధులు అక్కడ తపస్సు చేస్తున్నప్పుడు విపరీతమైనటువంటి వెలుగు పట్టపొగలే కనిపించడం ఆ వేటగాడు గమనించాడంట. గమనించి ఏందని చెప్పేసి ఆ కొండలు ఎక్కి ఇక్కడ దాకా వచ్చాడు. వస్తే వాళ్ళు గమనించారు. గమనించి వాళ్ళకి తపోభంగం కలిగించినందుకు మా విషయం నువ్వు కానీ ఎక్కడికైనా చెప్పావంటే నీ తల పగిలిపోద్దని శపించారంట. సరే అని చెప్పేసి అతను భయపడి వచ్చేసాడు. సరే అని చెప్పి వాళ్ళ దగ్గర ఆశీస్సులు తీసుకుని వచ్చేసాడు. కానీ అతను అదే ఆలోచన అతన్ని తొలుస్తూ ఉంటే ఉండబట్టలేక అది ఆ ఊరు అంటే సైదాపురం అనుకోండి ఉంది కదా, ఆ ఊర్లో వాళ్ళ ఊర్లో చెప్పుకున్నారన్నమాట. వాళ్ళు ఆ విషయం తెలిసి అందరూ ఇక్కడికి వచ్చారు. వీరు ఇతను బహిర్గతం చేశారని చెప్పి ఉద్దేశంతో వాళ్ళ శాపం వల్ల అతను తల పగిలి చనిపోతే అప్పుడు వాళ్ళకే దయదలిచి పోనీ అనిపించి అతన్ని తన శిష్యులుగా తీసుకొని తమకు ఇక్కడ నివాసం ఏర్పరచుకొని మేము ఇక్కడే ఉండిపోతామని చెప్పేసి ఆ సిద్ధులిద్దరూ ఆ యొక్క సారంగధరుడు, అంటే ఇందాక వేటగాడు చెప్పేదా, ఆ వేటగాడి పేరు సారంగధరుడు. ఈ సిద్ధులు ఎవరు? ఒక ఆయన వచ్చి నవకోటి స్వామి, ఇంకో స్వామి వచ్చి నవనాథ స్వామి. ఇలా ముగ్గురు కూడా ఇక్కడ విగ్రహాలు అయిపోయారు. మీరు చూసారంటే మొదటిది నవకోటి స్వామి, రెండోది వచ్చి నవనాథ స్వామి, ఆ మూడు చివరిది సారంగధర స్వామి. ఆయన వెనక మీరు నల్లగా గమనించారంటే అది కొండ గుహ, చాలా దూరం ఉందంటే ఎంత దూరం అనేది ఇక్కడ వారు చెప్పలేకపోతున్నారు. అప్పటి నుంచి సిద్ధులు ఇక్కడే కొలువై ఉన్నారు. ఇక్కడే ఈ చిన్నపాటి విగ్రహాలు దేవతా ప్రతిమూర్తులను ఏర్పాటు చేస్తున్నారు. చాలా బాగుంది కదా, అద్భుతంగా ఉంది. ఇలా ఈ సిద్ధులు ఇక్కడ శిలా విగ్రహాలుగా మారిపోయి వారు కూడా పూజలు అందుకుంటూ ఉన్నారు. విశేషం ఏంటంటే ఈ చూడండి, ప్రతి దగ్గర కూడా మనం చూస్తుంది శివపార్వతుల యొక్క ప్రతిమ. ఎటు చూసినా, ఇందాక చెప్తున్నాను, ఎటు చూసినా శివమయం. అందుకని ఈ కొండ కూడా ఎలా చెప్పాలంటే పాము చుట్ట చుట్టుకున్నట్టుగా ఉంటుంది. అందుకని దానికి సింబాలిక్ అన్నట్టుగా మీరు చూసారంటే ఇప్పుడు చూపిస్తాను, కొండ చుట్టూ కూడా ఇట్లాగా పాము ఆకారంలో ఏర్పాటు చేసి చూడండి, పాము ఆకారం ఏర్పాటు చేసి పూజ చేస్తున్నారు పరమేశ్వరునికి. ఆ కొండ చుట్టూ చూడండి ఇలా ఉంటుంది. తర్వాత మనం ఇప్పుడు శివాలయానికి వెళ్దాం. అసలు సిద్ధేశ్వరుడు ఇక్కడికి ఇంచి మరో 100 మెట్లు మనం వెళ్ళాలి. ఇక్కడ ఏంటంటే ఇందాక చెప్పాను కదా, ఆ గుడి ప్రత్యేకత అంటే ఈ సిద్ధులు ఆయన కోసం ధ్యానం చేసి శిలైన తర్వాత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ పరమేశ్వరునికి అక్కడ కూడా గుడి పెద్దగా ఏమి ఉండదు, అది కూడా గుహే, కొండ గుహే. ఆ స్వామిని ఒక ఉడుము, ఒక పాము, ఒక పులి ఇప్పటికీ వచ్చి పూజ చేసి వెళ్తుంటాయని అంటూ ఉంటారు. ఇక్కడ భక్తులు ఏమంటున్నారంటే వాళ్ళు కూడా అడపాదడపా వాళ్ళు చూశారంట. అంటే ఒక పాము అలా రావడము, లోపలికి వెళ్ళడం, మాయమవడం. ఇక్కడ పూజారిని అడిగితే అదే చెప్పారు. తర్వాత ఏమంటే ఈ పరిసరాల్లో ఉడుము కూడా తరచూ కనిపిస్తుందని అంటూ ఉంటారు. అందుకని ప్రతిరోజు కూడా పూజారి ఈ స్వామి దగ్గరికి, ఏది సిద్ధేశ్వర స్వామి దగ్గరికి వచ్చే క్రమంలో శంఖం ఊదుకుంటూ వస్తాడు ముందు జాగ్రత్తగా. అంటే ఒకవేళ పులి ఉన్నా మిగతా ఉన్నా వాటికి ఇబ్బంది లేకుండా, వాటి వల్ల తమకి ఇబ్బంది లేకుండా ఉండడం కోసంగా అన్నట్టుగా శంఖం ఊదుకుంటూ రావడం అనేది జరుగుతుందన్నమాట. ఆ తర్వాత వచ్చి స్వామివారికి ఇక్కడ పూజ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే మొదట్లో తలుపు కూడా ఉండేది కాదు, అనా ఏది పెట్టినా నిలిచేది కాదంట. తర్వాత ఆల్టర్నేట్గా చిన్న తలుపు ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. మనం ఇప్పుడు అక్కడికి వెళ్దాం. ఈ మెట్లన్నీ ఎక్కి వెళ్తే స్వామివారి దర్శనం మనకు జరుగుతుంది. కొండ మీద నుంచి మీకు చుట్టూ చూపించే ప్రయత్నం చేస్తుంది చూడండి. చాలా ఎత్తైన ఇటువంటి కొండ.
కొండ మీదే ఉన్న ఆ గుహలోనే స్వామివారు స్వయంభూగా ఇక్కడ వెలుచున్నారు. ఇక్కడ విశేషం ఏంటంటే సంతాన ప్రాప్తి కోసం వచ్చే భక్తులకి, అలాగే వివిధ వ్యాపారాలు సఫలీకృతం కావడం కోసం వచ్చే భక్తులకి ఖచ్చితంగా ఫలితం జరుగుతుందని అంటారు. ఎట్లా అంటే ఇప్పుడు మనం స్వామి దగ్గరికి వెళ్తున్నాం చూడండి. ఈ స్వామి శివలింగం పైన మనం ఒక పువ్వు పెట్టి కోరుకుంటే ఆ పువ్వు ముందుకు పడితే ఖచ్చితంగా జరుగుతుందంట. పక్కకు పడితే లేదా వెనక పడితే జరగదని, అదే నిదానంగా పడితే పని నిదానం జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతున్నటువంటి ప్రగాఢమైన విశ్వాసం. మిగతా విషయాలు చెప్తా చూడండి.
వచ్చేసామండి మనం ఇప్పుడు Siddulayya కోనలోని శివాలయం. అంటే ఈ Siddulayya కోనకి కారణమైనటువంటి వారిని మనం కింద చూసాం. ఆ పైన దాదాపు ఒక 100 మెట్ల పైన ఈ యొక్క గుహ ఉంది. ఈ గుహలో చూశారు కదా, స్వామివారు, పరమేశ్వరుడు, అలాగే అమ్మవారు, తర్వాత వారి బంటి అయినటువంటి నందీశ్వరుడు. వీరి దగ్గర మనం ఉన్నాము. వారి ఆశీస్సులు అంటే నిజానికి ఇక్కడికి రావడం ఒక రకంగా సాహసం. ఎందుకంటే అడవి మధ్యలో చాలా మెట్లు. నాకైతే ఇది తొలిసారి రావడం, నేనైతే తొలిసారి రావడం. నేను అంటే తెలిసిన వారి ద్వారా సమాచారం పట్టుకొని నేరుగా ఒంటరిగా వచ్చేసాను. నేనైతే బైక్ వేసుకొని దారి ఎత్తుకుంటూ వచ్చేసాను. గతంలో ఎప్పుడైతే రాలేదు నేను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ విశేషాలన్నీ నా వ్యూవర్స్ అంటే మీ అందరికి చూపించే ప్రయత్నంలో ఈరోజు ఈ వీడియో చేయడం జరిగింది. ఆ పరమేశ్వరుని యొక్క కటాక్ష, కృపా కటాక్ష మనందరికీ, అంటే నా సబ్స్క్రైబర్స్కి, నా వ్యూవర్స్కి, అలాగే నా వీడియోలు లైక్ చేసేవారికి, మీకు, మీ కుటుంబానికి, అందరికీ మాకు ఆ పరమేశ్వర యొక్క ఆశీస్సులు ఉండాలని, అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను.
చూశారు కదా, అద్భుతమైన శివక్షేత్రము Siddulayya kona. ఇది గూడూరు దగ్గర ఉన్నటువంటి సైదాపురం మండలం. సైదాపురానికి కేవలం 3 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఆలయం ఇది. కొండల గుహల్లో ఉన్నటువంటిది. ఇక్కడ చేరుకోవాలంటే గూడూరు నుంచి బస్సు సౌకర్యం ఉంది. అలాగే రాపూర్ నుంచి కూడా తక్కువే, అక్కడి నుంచి కూడా బస్సు సౌకర్యం ఉంది. ఈ విధంగా అలాగే పొదలకూరు నుంచి కూడా రావచ్చు. వచ్చి సైదాపురం వచ్చి అక్కడి నుంచి మనం ఇక్కడ చేరుకోవచ్చు అన్నమాట. స్వామివారి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ మరి మరో మంచి వీడియోతో మిమ్మల్ని మరోసారి కలుసుకుంటానని సెలవు. కృతజ్ఞతలు.